స్వర అయితే ఒక రూమ్లో కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. ఏడుస్తూ ఉంటే అక్కడికే బాబీ, కైలా ఇద్దరు వెళ్తారు. ఇద్దరు వెళ్ళేసి బాబీ అయితే వాళ్ళ అమ్మ దగ్గర కూర్చొని కన్నీళ్లు తుడుస్తూ ఉంటాడు. అమ్మ నువ్వు ఏడవకమ్మా, నువ్వు ఏడిస్తే నేను చూడలేనమ్మా, నేను తట్టుకోలేమ్మా, అమ్మ నువ్వు ఏడవకమ్మా అని చెప్పనైతే అంటూ తన తల్లి కన్నీళ్ళు అయితే తుడుస్తూ ఉంటాడు. ఇక బాబీనైతే స్వర గట్టిగా పట్టుకొని ఇంకా ఏడుస్తూ ఉన్న బాబీనైతే తను కూడా ఓదారుస్తూ ఉంటుంది. ఇక బాబీ అయితే స్వర మెడలోని తాళిని చూస్తూ ఉంటాడు. చూస్తూ ఉండి, అమ్మా ఈ తాళిని ఎందుకు కడతారమ్మా, దీనికి ఎందుకు ఇంత పవరు ఉంటుంది చెప్పమ్మా అని చెప్పనైతే అంటూ ఉంటాడు. ఎందుకు కడతారో చెప్పమ్మా. అవును అసలు ఈ తాళి వల్లే మనము ఈరోజు మనము ఇన్ని బాధలు ఇన్ని కష్టాలు అనుభవిస్తున్నామమ్మా, అందువల్లే నువ్వు కూడా బాధపడి ఏడుస్తున్నావు, నాకు కూడా బాధగా ఉంది అని చెప్పనైతే అంటూ ఉంటాడు. బాబీ అడిగిన మాటలకు సమాధానం ఏం చెప్పలేక స్వర ఏడుస్తూ ఉంటుంది.